నిన్న దిల్సుఖ్ నగర్లో వాళ్ళు ఆందోళన వ్యక్తం చేసిళ్ళు. ఒకసారి వాళ్ళకి సంబంధించిన వాళ్ళని కూడా నేను ఫోన్ కాల్ కలిపితే ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ గుడ్ మార్నింగ్ బ్రదర్, నేను లైవ్లో నుంచి మాట్లాడుతున్నా. అసలు నిన్న ఏం ఏం జరిగింది
అన్న వెరీ గుడ్ మార్నింగ్ అన్న. అన్న వెరీ గుడ్ మార్నింగ్ అన్న.
చెప్పండి.
అన్న గత ఆ పద్నాలుగు నెలల నుంచి మేము అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నామన్న.
ఓకే,
మేము మేము రిప్రజెంటేషన్ ఇవ్వని ఎమ్మెల్యేలు లేరు, మేము రిప్రజెంటేషన్ ఇవ్వని మంత్రులు లేరు. ఆ మేము సీఎం గారిని కూడా కలిసినాము. ఇక రాష్ట్రానికి ఇక సీఎం గారిని మించి అయితే ఎవరు లేరు కదన్న.
అవును,
ఆ సీఎం గారికి ఇచ్చినాము. ఇంతకు ముందు మా తరపున బక్కా జడ్సన్ అని వెళ్ళి గవర్నర్ గారికి కూడా ఇచ్చిర్రు. ఆ ఇక మేము చెయ్యని పోరాటం అంటూ మేము చెయ్యని అంటూ ఏది లేదన్న.
ఓకే,
అన్ని చేసినాం. అన్ని చేసిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు చేస్తాము అని హామీ ఇచ్చిర్రు. ఎలక్షన్ కూడా వచ్చింది, సమ్ ఏదైనా జరగవచ్చు, వాళ్ళు చెయ్యలేదు. ఆ ప్రభుత్వం పోయిందన్న, ప్రజలు తీర్పిచ్చిర్రు, ఆ ప్రభుత్వం పోయింది. ఇప్పుడు మేము ఎన్నుకొని కోరుకొని మాకు రేవంత్ రెడ్డి అని వస్తే మాకు న్యాయం చేస్తాడు, రేవంత్ అన్న వస్తే మాకు జీవో ఫార్టీ సిక్స్ సమస్య మొదటగా ఉండే అన్న. ఒకప్పుడు మా సమస్య ముందుండే, ఇవాళ మా సమస్య చివరికి అయిపోయింది. అడగ ఎట్లుందని అంటే పరిస్థితి, గ్రూప్ టూ వాళ్ళు ధర్నా చేసిరు, వాళ్ళకి న్యాయం చేసేసిండు, అంటే నిన్న ఆ డేట్ ఏదో చేంజ్ చేసేసిండు, ఓకేనా.
అవును,
ఆ ఈ త్రీ సెవెంటీన్ జీవో గురించి ఎవరు మాట్లాడలేదు. త్రీ సెవెంటీన్ జీవో గురించి ఇప్పుడు three seventeen G O plus forty six G O గురించి సబ్ కమిటీ వేశారు. త్రీ సెవెంటీన్ జీవో గురించి మాట్లాడుతున్నారే తప్ప ఫార్టీ సిక్స్ జీవో గురించి మాట్లాడట్లేదన్నా. మేమేం పాపం మేమేం పాపం చేసినామన్నా? మేము ఫార్టీ సిక్స్ జీవో అభ్యర్థులము, మేమేం పాపం చేసినాము? మేము కష్టపడి వన్ ట్వంటీ మార్క్స్ పైన మార్క్స్ తెచ్చి కూడా మేము చేసిన తప్ప అన్న. మా తల్లిదండ్రులు కూలికి నాలుగు వేలు పైసలు పంపిస్తే మేము ఉద్యోగం చేస్తామని చెప్పి వాళ్ళకు మాట ఇచ్చి మేము హైదరాబాద్ లో వచ్చి ఒక పూట తిని తినక అన్న మేము పండగలు వదిలిపెట్టుకున్నాం. మా కుటుంబ సభ్యులు సస్తే కూడా మేము పోలేదన్నా. ఆ మేము మా పరిస్థితి ఎట్లయిపోయిందని అంటే ఘోరాతి ఘోరంగా అయిపోయిందన్న మా పరిస్థితి. ఆ మేము అన్ని వదులుకొని ఈడ ఉండి మేము చదువుకొని నూట ఇరవై మార్కులు తెచ్చుకొని మాకు జాబులు వస్తాయి అని చెప్పి మేము ఎదురు చూస్తే అన్న, కటాఫులు తీస్తారు కదన్న యూట్యూబ్ ఛానల్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు, ఎవ్వరు కూడా కటాఫ్లు తీస్తే నూట పదిహేను, నూట పదహారు, నూట పదిహేడుకు మించి రాలేదన్న కటాఫ్లు.
అవును,
తీరా ఈ జీవో ఫార్టీ సిక్స్ అనేసరికి నూట ఇరవై మూడు, నూట ఇరవై ఆరుకి వెళ్ళిపోయిందన్న కటాఫ్.
ఓకే,
మాకేం బాధ లేదు, అట్లయినా మా గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఫిల్ అయ్యారు, మాకేం బాధ లేదు. కానీ మాకు ఎక్కడ బాధ అంటే మన ఎవరైతే ఎవరైతే నూట ఒకటికి భర్తీ అయ్యారో, ఎవరైతే యాభైకి అరవైకి ఎనభైకి భర్తీ అయ్యారో, మరి మేమేం పాపం చేసినామన్నా? మేము నూట ఇరవై మార్కులు తెచ్చుకొని మేము చేసినాం తప్పు. దీంట్లో చిన్న లాజిక్ ఏంటంటే last time S C cut off తీసుకుంటే ninety six point seven five అన్న, ఆ మార్కులని ఇప్పుడు కంపేర్ చేస్తే వన్ వన్ పాయింట్ ఫైవ్ కి కట్ ఆఫ్ అవుతుందన్న, state wide cut off అయితే.
ఓకే okay ఓకే
ఒకవేళ క్యాడర్ వన్ అనుకుంటే ఇంకొక రెండు మార్కులు పెరిగినా, క్యాడర్ టూ అనుకుంటే ఇంకొక రెండు మార్కులు పెరిగినా గదే నూట పదిహేడు పాయింట్ ఫైవ్ కు నూట పద్దెనిమిదికు వస్తుంది అన్న కట్ ఆఫ్.
ఓకే
మరి మేము అందరం భర్తీ అయ్యేటోళ్ళం కదా, మేము ఎలిజిబిలిటీ ఉన్న నిరుద్యోగులం.
అంటే నిన్న మిమ్మల్ని అరెస్ట్ చేసి ఇలా పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఏమన్నారు అసలు?
అది చేయలేదన్న, అరెస్టులు చేయలేదు. మేము అంటే ఎవరికి ఎవరు అనుకోలేదు, ఒక్కసారిగా మెరుపుదాడి జరిగింది. రోడ్లు ఎక్కడంతో ఆ దిల్సుఖ్నగర్ ఆ ప్రాంతం అంతా మా ఈ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ ఉండడం జరిగింది కాబట్టి ఒక్కసారిగా అందరూ రోడ్లపైకి రావడం జరిగింది. గంటన్నర మేము రోడ్లపైనే ఉన్నాం. ఆ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి ట్రాఫిక్ జామ్ అవుతుంది, మీరు సహకరించండి అని చెప్పి ఒక గంటన్నర తర్వాత మమ్మల్ని పక్కకు ఒక పక్క నుంచి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం జరిగిందన్న.
ఓకే, thank you. మిమ్మల్ని నేను వాళ్ళతో వాళ్ళతో కూడా మనం ఇంటర్వ్యూ చేద్దాం, వాస్తవాలు ఏందో తెలంగాణ సమాజానికి కూడా తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అంటే ఇంకా ఎన్నాళ్ళు ఈ తెలంగాణలో యువతంతా ఇంకా రోడ్ల మీద ధర్నా చేయాలి, ఉద్యోగాలు చేస్తూ సాఫీగా వాళ్ళ జీవితాలు సాగాల్సింది పోయి ఇంకా ధర్నాలు, రాస్తారోకోలు ఇవన్నీ ఎక్కడికి దారితీస్తున్నాయి అనేది ఒకసారి ఆలోచించండి. మొన్నటికి మొన్న ఆర్టీసీ క్రాస్ రోడ్డుకు సంబంధించిన దగ్గర group one, group two, group త్రీకి సంబంధించిన అభ్యర్థులు, ఇక మొన్నటికి మొన్న మళ్ళీ డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులు, అంటే ఇక రోజు ధర్నాలతోనే ఇప్పుడు మళ్ళీ దిల్సుఖ్ నగర్కి సంబంధించి పూర్తి స్థాయిలో జీవో ఫార్టీ సిక్స్ బాధితులు. అంటే వీళ్ళు నిరంతరాయంగా తెలంగాణలో ఉన్న నిరుద్యోగులంతా పోరాటం చేస్తేనే ప్రభుత్వం స్పందిస్తుందా, లేకపోతే వీళ్ళు పోరాటం చేయకపోతే ప్రభుత్వం స్పందించదా? ఇది ఎక్కడి ప్రభుత్వం? అంటే ఆందోళన బాట పడితేనే నేను మీకు న్యాయం చేస్తా, లేకపోతే చేయను. ఇది కాదు కదా, ఇది కాదు కదా. ఒకసారి మీరంతా కూడా ఆలోచించండి. రైట్, ఇక నేను వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం.